హాయ్, హలో, నమస్తే, welcome to movie bullet. ప్రతి ఒక్కరిలో ఏదో ఒక కళ దాగి ఉంటుంది. ఆ కళకు కృషి జోడిస్తేనే మనిషి అనుకున్నది సాధించగలుగుతాడు. కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారంటారు. ఈ రోజు మనతో ప్రముఖ ఆర్టిస్ట్ పవన్ గారు మనతో ఉన్నారు. తన సక్సెస్ స్టోరీ గురించి తన మాటల్లోనే తెలుసుకుందాం. హాయ్ పవన్ గారు, ఎలా ఉన్నారు?
హాయ్ అండి.
ఫస్ట్ మీకు ఈ కళారంగంలోకి రావాలని ఎలా అనిపించింది, ఎట్లా అనిపించింది?
ఇది చిన్న ఉన్నప్పటి నుంచి నాకు ఆర్ట్స్ అంటే ఇష్టం. చిన్న ఉన్నప్పటి నుంచి చేస్తుంది.
Okay.
School competition first second క్లాసులలో కాంపిటీషన్ తీసుకున్నాను, అందులో ఫస్ట్ వచ్చింది. అక్కడి నుంచి మళ్ళీ ఇంట్రెస్ట్ అనేది పెరిగిపోయింది. అక్కడి నుంచి ఆర్ట్స్ స్టార్ట్ చేసిన. చేసి ఒక టెన్త్ వచ్చేసరికి టెన్త్ వచ్చేసరికి ఆగిపోయింది. ఆడికి స్టడీస్ మీద కాన్సన్ట్రేట్ చేసిన, స్టడీ మీద స్టడీస్ మీద కాన్సన్ట్రేట్ చేసి ఇంటర్
ఓకే, ఎందుకు ఆగిపోయింది?
కాన్సన్ట్రేట్ చేసి ఇక ఇది ఆపేయాల్సి వచ్చింది స్టడీస్ మీద. ఇంకొకటి మెయిన్ ఏంటిదంటే స్కూల్లో కొంతమంది డిస్కరేజ్ చేసారు. అంటే లైక్ సార్ ఉండే, ఒకసారి ఉండే అని చెప్పిండు, నువ్వు ఇట్లా చదవ చదవకుండా ఇవే చేసుకుంటూ కూర్చుంటే ఇక నీది ఏముండదు, ఇక దీనిలో లైఫే ఉండదు అది ఇది అని చెప్పి డిస్కరేజ్ చేసేసరికి అప్పట్లో చిన్నగా ఉండే కదా, తెలియదు కదా, అదే నిజమేమో అని చెప్పేసి నిజంగా ఆపేయాల్సి వచ్చింది.
ఓకే.
ఆపేసి ఇక స్టడీస్ మీద కాన్సన్ట్రేట్ అయిపోయి ఎంపీసీ చేసి దాని నుంచి ఎంసెట్లో ర్యాంక్ తెచ్చుకొని బీటెక్ కంప్లీట్ చేసేసి.
ఓకే, ఈ జర్నీలో నేను ఆర్ట్ను మిస్ అవుతున్నాను అలా ఏం అనిపించలేదా?
బీ మస్తు అనిపించింది. అవి పాతవి చేసినవి నా దగ్గరనే ఉంటుండే కింద, అవి చూసినప్పుడల్లా ఖాళీ చూడడం తప్ప ఇంకేం చేయలేకపోయినా. ఇక స్టడీస్ మీదనే కాన్సన్ట్రేట్ చేయాల్సి వచ్చింది. మళ్ళీ ఇది స్టార్ట్ ఎట్లా అయిందంటే మనకు లాక్డౌన్ వచ్చింది కదా కరోనా వల్ల.
అవును అవును.
లాక్డౌన్లో సిక్స్ మంత్స్ వన్ ఇయర్ వరకు ఖాళీగానే కూర్చున్నాం, కాలేజ్ లేవు ఏం లేదు.
అవును.
అది ఫైనల్ ఇయర్ ఉండే అప్పటికి నాకు లాక్డౌన్ వచ్చినప్పటికి.
ఓకే.
ఇక ఏం లేదు కాబట్టి నేను మళ్ళీ యూట్యూబ్లో నుంచి చూసి కొంచెం ప్రొఫెషనల్గా చేద్దామని చెప్పి స్టార్ట్ చేసిన. చేసుకుంటూ చేసుకుంటూ అది ఎందుకు వేస్ట్ చేయడం, చేసి ఏమైనా చేద్దామని చెప్పి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయడం స్టార్ట్ చేసిన. ఆ ఇన్స్టాగ్రామ్ నుంచి ఆర్డర్స్ వచ్చినాయి నాకు.
ఓ.
ఇంకా ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు గిట్ట స్టోరీస్ యాడ్ చేయడం ఇట్లా ఆర్డర్స్ వచ్చినాయి. పెన్సిల్ ఆర్ట్స్ వచ్చినాయి స్టార్టింగ్.
ఓకే.
పెన్సిల్ ఆర్ట్స్ వచ్చి ఆ నుంచి మెల్లమెల్లగా ఇంకా కొంచెం కావాలి అంటే లైక్ పెయింటింగ్స్, క్యాన్వాస్ పెయింటింగ్స్ నేర్చుకుందాం, అవి ఇవి నేర్చుకుందాం అని చెప్పేసి లక్ష్మీనారాయణ సార్ అని ఉంటాడు, professional artist, Art directing director గిట కొన్ని movies కూడా చేసిండు.
okay. ఓకే.
ఆయన దగ్గరకు పోయి కొన్ని వన్ ఇయర్ వరకు కోచింగ్ తీసుకున్నాను.
ఈ క్యాన్వాస్ పెయింటింగ్, వాల్ పెయింటింగ్స్ అన్నీ నేర్చుకున్నా. నేర్చుకొని అందులో ఇంకేముంది, ఆర్ట్ అంటే ఏంది, ఇంకా ఎట్- ఎలా బతకొచ్చు, ఎన్ని ఆర్ట్ ఫామ్స్ ఉంటాయి అన్నీ తెలుసుకున్నా. తెలుసుకొని ఇక దీనికంటే ఇది ఇది జాబ్ కంటే ఇదే బెస్ట్, నేను ఇళ్ళనే సెటిల్ అవ్వచ్చు అని ఒక కాన్ఫిడెన్స్ తోటి ఇప్పుడు నేను నా అంతకు నేను స్టార్ట్ చేసిన canvas paintings, wall paintings.
ఓ
ఈ వాల్ పెయింటింగ్స్ ఆర్డర్స్ వస్తాయి. ఇప్పుడు క్యాన్వాస్ పెయింటింగ్స్ ఏంటిదంటే అన్నీ ఒక చేసుకొని ఎగ్జిబిషన్ లాగా పెట్టి అట్లా గిట్ట చేసుకోవచ్చు, మనది పబ్లిష్ చేసుకోవచ్చు, అట్లా కంటిన్యూ అయిపోతుంది.
ఓకే. అంటే ఇదే ప్రధానమైన రంగం, మిగతావి ఏమన్నా చేస్తున్నారా ఇంకా?
ఇంకా ఇంకో నాకు చిన్న ఉన్నప్పుడు ఇది త్రీ డి యానిమేషన్ movies అంటే ఎక్కువ ఇష్టం ఉండే.
ఉమ్,
ఈ యానిమేషన్, విఎఫ్ఎక్స్ ఇవన్నీ ఇష్టం ఉండే.
ఉమ్,
సో నేను కోచింగ్ తీసుకుంటున్నాను ప్రెసెంట్, ఏది త్రీ డి యానిమేషన్ మాయా మాయా సాఫ్ట్వేర్ నేర్చుకుంటున్నాను.
ఉమ్హు. ఓకే. ఉమ్హు.
కొంచెం విఎఫ్ విఎఫ్ఎక్స్ కూడా నేర్చు
ఓకే. ఈ కళారంగంలో రావడానికి మీ తల్లిదండ్రుల సపోర్ట్ ఎలా ఉంది మీకు?
వాళ్ళ సపోర్ట్ లేకపోతే అసలు కాకుంటుండే.
ఉమ్హు.
ఎందుకంటే మిడిల్ క్లాస్ వాళ్ళది అందరికి తెలిసిందే,
అవును. అవును. ఉమ్.
వాళ్ళ సపోర్ట్ లేకపోతే మాత్రం కాకుండా.
ఏం చేస్తుంటారు మీ parents?
Mummy house wife, daddy business చేస్తారు.
సిబ్లింగ్స్ ఉన్నారా?
సిబ్లింగ్స్ ఇద్దరు ఉన్నారు, తమ్ముడు
ఏం చేస్తుంటారు?
ఒకని బీటెక్, ఒకని డిగ్రీ.
ఓకే. వాళ్ళు కూడా పెయింటింగ్ చేస్తుంటారా?
పెయింటింగ్స్ అంటే నన్ను చూసి చిన్న చిన్నతను చేస్తాడు, చిన్న తమ్ముడు.
ఓకే.
అంటే పోర్ట్రేట్స్ చేస్తాడు ఆయన. ఆయన కూడా కొంచెం మంచిగా అనిపిస్తుంది.
ఓకే. ఓకే. దీంట్లో మీకు బెస్ట్ కాంప్లిమెంట్ ఈ పెయింటింగ్స్లో ఎవరి నుంచి వచ్చింది అంటే ఏం చెప్తారు?
స్టార్టింగ్ అంటే ఇన్స్టాగ్రామ్లో వాళ్ళు వీళ్ళు పెట్టడంతో వచ్చింది మ్యాక్సిమం.
ఒక మెమొరబుల్ ఇన్సిడెంట్ ఏమైనా ఉందా, this is best compliment అంటే?
మెమొరబుల్ అంటే స్కూల్లో నేను ఒకరోజు బ్యాగ్లో ఆర్ట్స్, అంటే పాత బ్యాగ్, అందులో ఆర్ట్స్ ఉండే నావి చిన్న ఉన్నప్పుడు ఆర్ట్స్, అవి తీసుకొని బీటెక్ సెకండ్ ఇయర్ టైంలో, అంటే అప్పటికి ఆర్ట్స్ నేను ఇంకా మళ్ళీ స్టార్ట్ చేయలేదు.
ఉమ్. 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 ఆ, ఆ.
అప్పుడు తీసుకొని వెళ్ళిపోయినప్పుడు అందరు చూసారు, అంటే చూసేసి అందరు ఫొటోస్ దిగుతురు దాంతో.
ఉమ్. ఓ ఓ ఉమ్.
నాకు కొంచెం ఇన్ ఇన్స్పైరింగ్ అనిపించింది చూస్తుంటే, నాకు మంచిగా అనిపించింది.
ఉహు. ఓకే.
అంటే నేను బీటెక్లో చదివినప్పుడు ఎప్పుడు నాకు అంత స్పెషల్గా చూడలేరు ఎవరు.
ఉమ్. ఉమ్.
ఇవి వేయడం ఎప్పటి నుంచి అయితే స్టార్ట్ చేసినో అప్పటి నుంచి నన్ను స్పెషల్గా చూడడం స్టార్ట్ చేశాను.
ఉమ్. ఉమ్. ఉహు.
ఆర్ట్స్ అవి అక్కడి నుంచి
అదే అదే బెస్ట్ కాంప్లిమెంట్ అని అక్కడి నుంచి స్టార్ట్ అయింది.
స్టార్ట్.
మీరు వేసిన పెయింటింగ్స్లో మీకు నచ్చిన బెస్ట్ పెయింటింగ్ అంటే ఏం చెప్తారు?
పెయింటింగ్స్ అంటే చాలా ఉన్నాయి,
అంటే మీకు పర్సనల్గా బెస్ట్ అనిపించింది, మంచిగా ఇప్పటి వరకు నచ్చింది ఇప్పటి వరకు.
అన్నీ నచ్చుతాయి.
అన్ని ఇష్టమే.
వేరే
ఓకే. ఈ పెయింటింగ్స్ ఇంకా వీటిలో ఏ ఎన్ని రకాలుగా వేస్తుంటారు? ఏ ఏ టైప్స్ ఉంటాయి?
ఫస్ట్ నేను స్టార్ట్ చేసింది పెన్సిల్ ఆర్ట్స్ తోటి.
హ్మ్.
Pencil arts, pencil portraits portraits వేస్తుండే.
హ్మ్.
ఆ పోర్ట్రేట్స్ పబ్లిక్కి నచ్చడం స్టార్ట్ అయింది. అక్కడ వాళ్ళు ఆర్డర్స్ వేస్తారు.
హ్మ్. హ్మ్.
ఎట్లా అంటే వాళ్ళు ఏదైనా ఫంక్షన్ పోయినా, పెళ్ళికి పోయినా గిఫ్ట్ ఇస్తారనమాట.
హ్మ్.
అదే స్టేజ్ పైన కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అని చెప్పేసి ఆడ నుంచి అందరు ఏపీ వేయించుకుంటుండ్రు ఇక్కడ దగ్గర దగ్గర అందరు.
హ్మ్. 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 హ్మ్.
అట్లా అట్లా స్టార్ట్ అయింది. అది గిట్ట ప్రమోషన్ అయింది నాకు.
ఓహ్! ఓహ్!
అక్కడి నుంచి ఈ క్యాన్వాస్ పెయింటింగ్స్.
హుహు.
ఇవి
ఏవి క్యాన్వాస్ పెయింటింగ్స్ అంటే?
క్యాన్వాస్ అంటే ఇది ఆయిల్ పెయింటింగ్స్ ఇవన్నీ.
ఓకే. ఓకే.
పెన్సిల్ పోర్ట్రేట్స్ అంటే
హుహు. ఓకే. లైవ్‌లో కూడా వేయగలుగుతారా మీరు పెయింటింగ్స్?
లైవ్.
వాటికి ఎంత టైం పడుతుంది?
నాకు డీటెయిల్, నేను మ్యాక్సిమం డీటెయిలింగ్ తోటే చేస్తాను, రఫ్గా వేయను.
హ్మ్. హ్మ్.
ఒక one day to two days పడుతుంది డీటెయిలింగ్గా రావాలంటే, పోర్ట్రేట్స్ చేయాలనుకుంటే మ్యాచ్ కావాలి.
ఓకే. ఓకే. ఓకే.
ఎంత స్పీడ్ అంటే ఎంత టైం తీసుకుంటే అంత మంచిగా వస్తుంది.
హుహు.
ఎంత టైం తీసుకుంటే.
ఓకే. ఇందులోకి ఈ కళారంగంలోకి రావడానికి ఎవరైనా ఇన్‌స్పిరేషన్ ఉన్నారా? ఎందుకు దీని మీదనే ఇంట్రెస్ట్ పుట్టిందంటే ఏం చెప్తారు? ఇన్‌స్పిరేషన్.
ఇన్స్పిరేషన్ ఇన్స్పిరేషన్ అయితే ఎవరు లేరు.
హ్మ్.
కానీ నేను వేసిన ఆర్ట్స్ అంటే వేయక ముందు వరకు నాకు ఒక లక్ ఉండే, వేసిన తర్వాత నాకు నన్ను గుర్తుపట్టడం ఒక లక్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే కొంతమంది ఎట్లా అంటే ఇక్కడ నా ముఖం తెలియకపోయినా కానీ కొంతమందికి పేరు తెలుసు, ఇక్కడ ఉంటారు ఈ అబ్బాయి ఉంటాడు ఈయన వేస్తాడు అన్నారు.
ఓకే. హుహు. హ్మ్. ఓకే.
అది నాకు నచ్చింది. ఇక అదే కంటిన్యూ చేద్దాం.
హుహు.
జాబ్ చేయొచ్చు కానీ జాబ్లో కంటే దీని మీద ఇంట్రెస్ట్, మన ఇష్టపడింది చేస్తే కొంచెం బాగుంటుంది కదా
హ్మ్. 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 కరెక్టే.
అని మన ఇష్టపడిన దాంట్లోనే ఇన్కమ్ వచ్చి అదే ప్రొఫెషనల్ అయిపోతుంది బాగుంటుంది అని చెప్పేసి ఇదే పడి
హ్మ్. హ్మ్. హుహు. ఎవరి ఎవరికన్నా పిల్లలకి లేకపోతే ఎవరికైనా నేర్పిస్తుంటారా పెయింటింగ్స్ మీరు?
పెయింటింగ్స్ అంటే నేర్పించిన చిన్నపిల్లలకి కొంతమంది.
హ్మ్. హ్మ్. ప్రెజెంట్ కూడా నేర్పిస్తున్నారా?
ప్రజెంట్ ఆపేసిన, కొంచెం మాయా కోచింగ్ త్రీ డీ యానిమేషన్ అది నేర్చుకుంటున్నా, అందుగురించి ఇది క్లాసెస్ అనేది ఆపేసిన.
హ్మ్. హుహు. ఓకే. మీ ఫ్యూచర్ గోల్ ఏంటి?
ప్రొఫెషనల్ ఆర్టిస్ట్ అవ్వాలి, ఇందులోనే క్రియేటివిటీగా ఉండాలి, అందరు చేసేది కాకుండా నా దాంట్లో ఒక డిఫరెంట్ స్టైల్ ఉండాలి.
హ్మ్. ఓకే. ఆ! హ్మ్. గతంలో మీరు సెలబ్రిటీస్ పెయింటింగ్స్ కూడా వేశారంట కదా! వాటి రెస్పాన్స్ ఎలా ఉంది? మీ ఫ్రెండ్స్ నుంచి కానీ, రిలేటివ్స్, మీ పేరెంట్స్ నుంచి, అదర్ సైడ్ నుంచి?
సెలబ్రిటీస్ గిట్ట వేసిన స్టార్టింగ్ అంటే కొంతమంది గిఫ్ట్ ఇచ్చిన, పోయి కలిసిన, లైక్ బిగ్ బాస్ రాహుల్ సిప్లిగంజ్ ఆయన.
హ్మ్. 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 ఓహ్! హుహు.
కొంతమంది నేను ఆర్ట్స్ చేసింది రీల్స్ చేసి పెడతా కదా ఇన్స్టాగ్రామ్లో, స్టోరీస్ పెట్టినారు అనమాట.
హ్మ్. హ్మ్.
స్టోరీస్ కామెంట్స్ వాళ్ళు కూడా షేర్ చేసి, అందులో సోను సూద్, దీపికా పడుకోన్,
హ్మ్. హ్మ్. హుహు. ఓహ్! హుహు.
వీళ్ళు
మరి సెలబ్రిటీస్ ఎవరైనా హెల్ప్ చేశారా? ఏదన్నా ఎంకరేజ్మెంట్గా అట్లా?
ఎంకరేజ్మెంట్ అయితే చేసారు. అంటే వాళ్ళే సగం ప్రమోషన్ కూడా చేసారు.
ఓ ఓకే.
వాళ్ళ త్రూ కూడా మస్తు ప్రమోట్ అయింది.
రాహుల్ సిప్లిగంజ్కి మీరు పెయింటింగ్ ఇచ్చారు కదా, తన రియాక్షన్ ఏంటి?
అతనికి మస్తు చాలా నచ్చింది అన్నకి.
మ్మ్.
అంటే నేను వాళ్ళ మదర్ని ఇద్దరిని కలిపి చేసిన,
మ్మ్. మ్మ్.
నాకు మస్తు చాలా నచ్చింది. వాళ్ళ మదర్ తోటి ఒక్క ఫోటో గిట్ట లేదని ఆయన ఇప్పటికిట హాల్లోనే పెట్టుకున్నారు ఫోటో.
ఓ ఓ నైస్. ఇంతమంది ఉన్నారు కదా సింగర్స్ కానీ ఇతర సెలబ్రిటీస్ కానీ, రాహుల్ సిప్లిగంజ్ ఎందుకు వేసినారు? ఆయన మీ ఫ్రెండా?
అప్పుడు ఫ్రెష్గా ఆయన అంటే బిగ్ బాస్ విన్నర్ కదా అప్పుడు, అదే టైంలో చేసిన కలుద్దాం అన్నట్టు.
అవును. మ్మ్. ఓకే.
అంటే మా బాబాయ్ మా బాబాయ్ త్రూ తెలుసు అనమాట.
ఆ, ఎట్లా తెలిసింది మరి?
బాబాయ్ ఉంటాడు, ఆయన ఆయన కూడా ఫుల్ సపోర్ట్ చేస్తారు.
ఓ
ఫ్రెండ్స్ ఉన్నారు దగ్గర దగ్గర మొత్తం అందరు సపోర్ట్ చేసారు, అందరు సపోర్ట్ చేశారు.
ఓ ఆహా. ఓకే, అట్లా ఫస్ట్ టైం మీటింగ్ అట్లానే.
ప్రమోషన్ టైంలో అయినా ఆర్డర్స్ టైంలో అయినా స్టేటస్ స్టోరీస్ పెట్టడం ఇలా చాలా ప్రమోషన్ చేశారు.
ఉమ్. ఉమ్. ఓకే, స్టార్టింగ్ అట్లనే కలవడం, అంతకుముందు ఏం తెలియదు.
అంతకుముందు తెలుసు కానీ కలవలేను ఎప్పుడు.
ఉమ్. ఓ
అదే స్టార్టింగ్ కలవడం, ఆర్ట్ ఆర్ట్ ద్వారానే కలిసి అది.
ఓకే ఓకే ఓకే.
ఇంకా యూనిక్ గేమర్ యూనిక్ గేమర్ ఆయన యూట్యూబర్ అప్పట్లో పబ్జీకి ఫేమస్.
ఉమ్. ఓ ఓ ఆయన పెయింటింగ్ కూడా చేశారా?
అది గిట్ట లాక్డౌన్ టైంలోనే ఆయనది గిట్ట చేసి వాళ్ళ పాప త్రూ వాళ్ళ పాపది ఆయనది కలిపి చేసి ఆయన గిట్ట
పెయింటింగ్ చేసినారా? ఆహా. ఓకే. ఇంకా ఉమ్, ఇట్లాంటి సెలబ్రిటీస్ ఇంకా ఎవరెవరు చేసినారు?
చాలామంది చేసిన ప్రభాస్ది, కానీ కలవలేను.
ఉమ్. అవును. ఉమ్.
ఇలా
ఉమ్.
టైం వస్తే చెప్పాలి, టైం వస్తే కలవాలి.
తొందరలోనే కలుస్తారు. ఉమ్. ఇక్కడ ఉండే పెయింటింగ్స్ అన్ని మీరు సేల్ చేస్తారా లేకుంటే జ్ఞాపకాలుగా పెం- ఉంచుకుంటారా?
ఇక్కడ చేసిన ప్రతి ఒక్క పెయింటింగ్ డిఫరెంట్ డిఫరెంట్, ఒకటి అక్రిలిక్, ఒకటి ఆయిల్, ఒకటి పెన్సిల్, ఒకటి వాటర్ కలర్, అన్నీ Different different.
ఉమ్. ఉమ్. ఉమ్.
ప్రతిదీ ప్రతి దాంట్లో ఒకటి నేర్చుకుందాం అని చెప్పి చేసిన.
ఓ
ఇంకొకటి మెయిన్ ఏంటిదంటే ఈ క్యాన్వాస్లు అన్నీ ఎగ్జిబిషన్ పెడదామని చెప్పి చూస్తున్నాం.
ఉమ్. ఓ
ఎగ్జిబిషన్లో ఆడగిట ప్రమోషన్ అవుతుంది, అమ్ముకోవచ్చు గిట్ట, సేల్ గిట్ట పెడదామని.
ఆహా. ఓకే. ఆహా. ఓకే. ఎగ్జిబిషన్ ఇంతకు ముందు ఎక్కడన్నా పెట్టినారా వీటిని, పెయింటింగ్స్ ని?
ఇక్కడ ఆర్ట్ గ్యాలరీ ఉంటుంది సార్ దగ్గర, అక్కడ కొంచెం.
ఉమ్. ఉమ్.
మళ్ళీ కాలేజ్లో నేను చదువుకున్న బీటెక్ కాలేజ్ అక్కడికి అందరు చూసి.
ఓ ఉహు. ఉమ్. మీ ఫ్రెండ్స్ నుంచి ఎట్లుండింది అక్కడ రియాక్షన్?
ఇంకొకటి అంటే అప్పటికి మా బ్యాచ్ అయిపోయింది, అంతా జూనియర్స్ ఉండే.
ఉహు. ఉమ్. ఓకే.
ఇంకొకటి అది చూసినప్పటి నుంచి నాకు మళ్ళీ కాలేజ్ వాళ్ళే పిలిచారు అనమాట.
ఉమ్.
ఓకే.
వర్క్షాప్ చెప్పమని.
ఓ
కాలేజీలో మా కేజీరెడ్డి ఇంజనీరింగ్ కాలేజీలో గిట్ట వర్క్షాప్ చెప్పిన ఒకరు.
కాలేజ్లో ఇవే డ్రాయింగ్సా ఇంకా వేరే ఏమన్నా అప్పట్లో వేసున్నారా?
ఇవే పెట్టిన. దీనికంటే ముందటివి గిట్ట ఉన్నాయి, అవి కొన్ని సేల్ అయిపోయినాయి.
అవునా? ఓకే.
సేల్స్ గిట్ట అవుతుండే, కొంతమంది కావాలని అడుగుతారు. ఇవి ఇవి గిట్ట అడిగినారు, కానీ నేను ఎగ్జిబిషన్ కోసం అని చెప్పేసి ఏవి ఎక్కడ ఇంకొకటి కలెక్షన్ గిట్ట చేసిన ఇయ్యాలంటే అంత
ఓకే.
మనీకైనా అనిట ఇయ్యాలంటే అది
మనసు రాదా?
కొంచెం
ఓకే. మళ్ళీ వేసుకోవచ్చు కదా, మీ చేతిలోనే ఉంది కదా టాలెంట్.
మళ్ళీ వేసుకోవచ్చు. కానీ ఇప్పుడు నేను ఒక ఆర్ట్ వేస్తున్నా, ఇప్పుడు పర్టికులర్ ఒక క్యాన్వాస్ వేసినానంటే ఇప్పుడు ఇది వేసిన మళ్ళీ ఇదే సేమ్ వస్తుంది అని చెప్పి గ్యారంటీ ఉండదు. నా చెయ్యే అన్నా కరెక్ట్ వస్తుంది అని చెప్పి గ్యారంటీ ఉండదు.
అవునా?
దానిలో దానిలాగే ఉంటుంది, వస్తుంది. దీనికంటే బాగా రావచ్చు, దీనికంటే మంచి ఖరాబ్ గిట్ట రావచ్చు, కానీ ఇదే లాగా వస్తుంది అని చెప్పి అయితే ఉండదు.
ఎన్ని రోజులు పడుతుంది ఇట్లా పెయింటింగ్స్?
ఇది ఆయిల్ పెయింటింగ్ ఒక ఫ వన్ వీక్ వరకు అవుతుంది, ఒక వన్ వీక్ అవుతుంది.
ఓ ఓకే
ఇది మొత్తం ఆరడానికి వన్ మంత్ గిట్ట.
ఓకే
కొన్ని paintings twenty days thirty days గిట్ట చేసినాయి.
ఓకే. వాటికి అంత టైం ఎందుకు పడుతుంది?
ప్రతి ఒక్క డీటెయిలింగ్ తోటి చేయాల్సి వస్తుంది కదా.
ఓ అంటే ఏదైనా రెఫరెన్స్ పెట్టుకొని చేస్తారా లేకుంటే మైండ్లో ఊహించుకొని చేస్తారా?
కొన్ని రిఫరెన్స్ తోటి చేసిన, కొన్ని నార్మల్ రిఫరెన్స్ అయితే కొంచెమైనా ఉంటుంది పక్క.
ఓకే ఓకే.
డైరెక్ట్ గిట్ట ట్రై చేస్తున్నా ప్రజెంట్, యూనిక్గా ఉండాలని చెప్పి ట్రై చేస్తున్నా.
అవునవును. ఇప్పుడు బయట నేచర్ని చూస్తారనుకోండి, అది చూసి డ్రా చేయగలుగుతారా?
చేసిన
వేసేస్తారు. ఓకే
ఇది ఇది కూడా క్రియేటివ్. దీని వెనకాల వాల్ పె వాటర్ కలర్స్ తోటి ఉంది.
ఓకే.
మ్యాక్సిమం నేను వేసింది అంటే పోర్ట్రేట్సే, పోర్ట్రేట్సే ఎక్కువ వేసిన ఇప్పుడు వరకు.
ఓకే.
ఆర్డర్స్ ఇవే ఇవే ఎక్కువ వేసిన.
ఓకే ఓకే. ఈ పెయింటింగ్స్ చేయడానికి ఎంత ఖర్చు అవుతుంది, వాటికి ఎంత అవుతుంది, ఈ ఎస్పెషల్లీ ఇది ఎంత అవుతుందని ఏం చెప్తారు?
ఇది ఇంకా కంప్లీట్ కాలేదు, ఇంకా కొంచెం వర్క్ ఉంది.
అవునా? ఆహా.
ఇది కంప్లీట్ కాలేదు, బ్యాక్గ్రౌండ్ ఉంది. ఇది దగ్గర దగ్గర చేయ చేయడం ట్వంటీ డేస్ అయిపోయింది ఇప్పటికి. అంటే ఇది ఎలా అంటే ఆయిల్ పెయింటింగ్ ఆరిపోదు అప్పటిదప్పుడు, ఒక ఫోర్ ఫైవ్ డేస్ వరకు పచ్చిగానే ఉంటుంది.
ఓ
ఆ పచ్చి దాని మీద మనం చెయ్యొచ్చు, కానీ ప్రిపేర్ కాదు అది మొత్తం కంప్లీట్గా ప్రిపేర్ కాదు.
ఓకే. ఓకే. అందుకే అంత టైం తీసుకుంటూ.
అందుగురించి ఎక్కువ టైం తీసుకుంటుంది ఆయిల్ పెయింటింగ్స్కి, ఎక్కువ టైం తీసుకుంటుంది. ఇంకొకటి మెయిన్ ఏంటిదంటే దీనికి క్యాన్వాస్ ఇవన్నిటికీ ఒక ఫోర్ ఫోర్ కే వరకు అయింది నాకు మెటీరియల్స్కి చార్జెస్.
ఓకే. దాన్ని సేల్ చేయాలంటే మీరు ఎన్ని
చేయడానికి చేయడానికి ఒక ట్వంటీ ట్వంటీ థర్టీ డేస్
ఓకే.
జల్దీ గిట్ట అయిపోతాయి కానీ మనం ఎంత టైం ఇస్తే అంత మంచిగా అవుతాయి.
హ్మ్. అవును. మీరు చేసిన వర్క్‌కి గూడా ఉండాలి కదా!
కలర్ గిట్ట కరెక్ట్ మ్యాచ్ చేయాలంటే.
హ్మ్. అవును. అవును. హుహు. మీరు ఈ పెయింటింగ్స్ చే సేల్ చేయాలంటే ఎంత
నేనైతే సేల్ చేయాలి అనుకోలేను ఇప్పటికీ.
తీసుకుంటారు? హ్మ్.
ఒకవేళ చేయాలంటే ఇప్పుడు ఆర్టిస్ట్ని కూడా, ఆర్టిస్ట్కి ఒకవేళ ఆర్టిస్ట్ ఫేమస్ అయి ఉంటే అది కొన్ని ల్యాక్స్ లాగా పోతుంది painting, Canvas painting.
హ్మ్. హ్మ్. correct. కరెక్టే. హ్మ్.
సో నేను ఇంకా అంత ఫేమస్ కాలేదు కాబట్టి నాకు నేను చేసిన వర్క్కి మ్యాక్సిమం ఒక twenty K, twenty to thirty K,
హ్మ్. famous అవుతారు. అవుతారు. హ్మ్. okay.
twenty to thirty K.
హ్మ్. హ్మ్. మీకు బాగా నచ్చిన డ్రాయింగ్ ఆర్టిస్ట్ అంటే ఎవరి పేరు చెప్తారు?
నేను యూట్యూబ్లో ఇన్స్పైర్ అయిందంటే సౌరభ్ జోషి.
హ్మ్.
ఆయన పోర్ట్రేట్స్ చాలా, ఆయన దగ్గర నుంచి నేర్చుకున్నాను పోర్ట్రేట్స్.
ఓకే. యూట్యూబ్‌లో చూసి మొత్తం నేర్చేసుకున్నారు. హ్మ్.
యూట్యూబ్లో పోర్ట్రేట్స్ మొత్తం ఆయన దగ్గరనే నేర్చుకున్నాను.
హుహు.
ఈ వాల్ పెయింటింగ్స్, క్యాన్వాస్ పెయింటింగ్స్ ఏమో లక్ష్మీనారాయణ సార్, ఆయన ఆర్టిస్ట్, డైరెక్ట్ అయిపోయింది.
ఓకే. డైరెక్ట్‌గా అయితే. డైరెక్ట్‌గా. ఓకే.
ఈ తర్వాత దానికంటే ముందు పోర్ట్రేట్ చేస్తాను.
హుహు. ఓకే. బీటెక్ చేశారు కదా!
పెన్సిల్
సాఫ్ట్‌వేర్ జాబ్ చేయాలని ఇంట్రెస్ట్ లేదా?
క్రియేటివిటీ మీద ఉండాలని ఎక్కువ ఉంది నాకు జాబ్ కంటే.
హ్మ్. అంటే రెండు బ్యాలెన్స్ చేద్దామా అని.
రెండు బ్యాలెన్స్ అయితే కష్టం, చేయలేము అది ఎప్పటికీ చేయలేము.
హ్మ్.
దీనికే నాకు టైం తీయడం అంటే ఇది ఇంకొకటి కలర్స్ వేస్తుంటా కదా, నైట్ కాగానే నాకు కలర్స్ అర్థం కావు మ్యాక్సిమం.
హ్మ్. హ్మ్.
ఎవరికైనా ఉండని నైట్కి లైట్, డే లైట్కి నైట్ లైట్కి మస్తు ఫరక్ ఉంటుంది.
ఓకే.
సో కలర్స్ మనకు కరెక్ట్ అర్థం కాదు, పెయింటింగ్ చేయను నేను, సాయంత్రం కాగానే ఆపేస్తాను, డే టైంలోనే చేస్తాను.
ఓహ్! ఓహో!
ఇప్పుడు జాబ్ అనేది ఇక డే టైమే ఉంటుంది, ఇక రెండు మేనేజ్ చేయడం అంటే కష్టం.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి గిట్ట ఇంట్రెస్ట్ గిట్ట లేదు, దీనిలోనే ప్రొఫెషనల్ అవుదామని చెప్పి చూస్తాను.
హ్మ్. ఆహా! ఓకే.
క్రియేటివిటీ ఎక్కువ, అందుకే ఆ త్రీ డీ యానిమేషన్ గిట్ట అందుకే నేర్చుకున్నాను.
అవునవును. హ్మ్. హ్మ్.
కొంచెం స్పెషల్గా ఉంటుంది కదా, అందరు చేసేది కాకుండా నాకంటూ ఒక స్పెషల్ గుర్తింపు ఉండాలని చెప్పేసి.
అవును. ఓకే. హ్మ్. అవును. అవును. హ్మ్. కొత్తగా ఈ రంగంలోకి రావాలనుకుంటే వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి? వాటిని అధిగమించి రావాలంటే మీరేం చెప్తారు?
ఇప్పుడు ప్రెజెంట్ నేను ఆర్టిస్ట్, స్కెచ్ ఆర్టిస్ట్, పోర్ట్రేట్ ఇవి చేస్తున్నా.
హ్మ్. హ్మ్.
నేను నాలా ఇది ఒక ఆర్ట్ ఫామ్, ఇది ఇట్లా చాలా ఆర్ట్ ఫామ్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
లైక్ సింగర్ కావాలని, యాక్టింగ్ చేయాలని, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదన్నీ చేయలేక కొంతమంది ఇంట్రెస్ట్ పెట్టలేక, కొంతమంది అదే కంటిన్యూ చేయలేక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల ఆపేసేసి జాబ్లలోకి వెళ్ళిపోతారు.
హ్మ్. హ్మ్. అవును.
ఈ క్రియేటివిటీ అనేది పక్కకి తిరిగిపోతుంది.
హ్మ్. అవును.
ఇందులో గిట్ట పెద్ద పెద్ద వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, ఆర్టిస్ట్ల అయినా ఉండని, యాక్టింగ్లో అయినా ఉండని, ఇప్పటికీ చాలా ఫేమస్ అయి ఉంటారు.
హ్మ్. అవును. అవును.
వాళ్ళని గుర్తిస్తారు. ఈ జాబ్ చేసిన వాళ్ళని ఎప్పుడు అరే ఈయనని అంటే గుర్తుపట్టడం కష్టం వాళ్ళని.
హ్మ్. అవును.
ఇంటి వరకే, ఇంటి దగ్గర వరకే వాళ్ళని గుర్తుపడతారు.
హ్మ్.
ఇదంటే మనకు తెలియకపోయినానంటే వాళ్ళకి తెలిసి ఉంటుంది, పలానా ఒక ఆర్టిస్ట్ ఉన్నాడు, పలానా ఒక యాక్టర్ ఉన్నాడు, సింగర్ ఉన్నాడు.
అవును. హ్మ్. హ్మ్.
ఈ క్రియేటివిటీ అనేది కంటిన్యూ చేయాలి ప్రతి ఒక్కరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకొకటి మెయిన్ ఇది కంటిన్యూ చేయాలంటే ఇంట్లో సపోర్ట్ ఉండాలి, Parents support, friends support, ఇది ఉంటేనే అవుతుంది.
హ్మ్. okay. హ్మ్.
మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి మాత్రం పక్కా సపోర్ట్ ఉండాలి, సపోర్ట్ ఉంటేనే అవుతుంది.
ఓకే. ఫైనాన్షియల్‌గా ఎంత ఖర్చవ్వచ్చు ఈ రంగంలోకి రావాలి అంటే, దీన్ని ప్రొఫెషనల్‌గా ఎంచుకోవాలి అంటే?
దీనిలో ఫైనాన్షియల్ ఏముండదు, మొత్తం మన చేతితోటే వస్తుంది కాబట్టి
హ్మ్. ఓకే. మన ఇంట్రెస్ట్ ఉంటే రావచ్చు.
అంతే.
హ్మ్.
ప్రతి చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు చేస్తూనే ఉంటారు.
ఓహ్!
ఇంకొకటి ఇన్ ఇది చేస్తున్నంతసేపు దగ్గర దగ్గర మన చుట్టుముట్టు ఏమై జరుగుతుందో అంతా మర్చిపోతాం. మ్యాక్సిమం కాన్సన్ట్రేట్ మొత్తం దీని మీదనే ఉంటుంది.
ఓహ్!
ఆ కలర్ కలిపితే ఏది వస్తుంది, ఈడ కన్ను ఎట్లా వస్తుంది, ప్రతిదీ ఇదే ఆలోచిస్తాం.
హ్మ్. హ్మ్.
మైండ్ మొత్తం రిలాక్స్ అవుతుంది.
ఓకే.
బయట ఎన్ని టెన్షన్స్ ఉన్నాయంటే ఇది వేస్తున్నంతసేపు మైండ్ మొత్తం పీస్ ఉంటుంది.
ఓకే. హుహు.
నాకు అది మస్తు అనిపిస్తుంది.
ఓకే. అది మంచి ఫీలింగ్ గదా!
ఆ ఫీలింగ్ ఆ ఫీలే వేరే ఉంటుంది.
హ్మ్. హ్మ్. అది చేసే వాళ్ళకి తెలుస్తది. హ్మ్.
చేస్తున్నంతసేపు దగ్గర దగ్గర పీస్, ఎవరిది ఏం ప్రాబ్లమ్స్ ఉన్నా గుర్తుండదు, అన్నీ మర్చిపోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చేసిన చేసినంతసేపు ఒకటి, చేసిన తర్వాత వేరే వాళ్ళు పోగొడుతుంటే మళ్ళీ ఇంకొకటి, అది హ్యాపీనెస్ వేరే ఉంటుంది.
ఆ! అవును. చేసిన తర్వాత సాటిస్ఫాక్షన్. అవునవును.
వాళ్ళు
ఎంత బాగా చేస్తున్నాను నేను అని, అని సాటిస్ఫాక్షన్.
నాకని కాకుండా వేరే వాళ్ళు చెప్తుంటారు కదా కాంప్లిమెంట్స్, అది ఇంకా మస్తు.
అవును. అవునవును. హ్మ్. హ్మ్. ఎంకరేజ్‌మెంట్ ప్రతి రంగంలో ఉండాలి అందుకని.
అదే ప్రతి ఒక్కరు ప్రతి ఇదనే కాదు, ఆర్ట్ అనే కాదు, సింగ్ సింగింగ్ అయినా యాక్టింగ్ అయినా ఏదైనా ఏ ఆర్ట్ ఫామ్ అయినా మనం చూసుకోవచ్చు.
హ్మ్. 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 హ్మ్.
కానీ సక్సెస్ కావాలి, కొంచెం కాన్సన్ట్రేట్ ఎక్కువ పెట్టాలి, చేసేదేదో గట్టిగా పట్టుకోవాలి.
అవును. హ్మ్. హ్మ్. అవును. అవును.
మనకి సపోర్ట్ గిట్ట ఇస్తారు ఎవరైనా. మనమే లైట్గా తీసుకుంటే ఇక నీకు ఏదైనా కావాలనుకుంటే అది చేసే వరకు వదలొద్దు అంతే.
హ్మ్.
ఇప్పుడు నువ్వు ఆర్టిస్ట్ కావాలనుకున్నావు అంటే అది లాస్ట్ వరకు వదలొద్దు అంతే, చేసే వరకు వదలొద్దు, కంప్లీట్ చేసే వరకు వదలొద్దు.
ఓకే. దీంట్లో పోటీ ఎంత వరకు ఉంటది? పోటీ?
దీనిలో మ్యాక్సిమం అయితే తక్కువనే ఉంటుంది.
హ్మ్.
అందరూ చిన్న ఉన్నప్పుడు వేస్తుండేనేమో నాకు తెలిసి, అందరు వేసిన వాళ్ళే ఏదైనా ఒకటి ఆర్ట్స్ వేస్తూనే ఉంటారు, కానీ అది కంటిన్యూ చేయరు ఎవరు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
దీనిలో గిట్ట మస్తు ఫ్యూచర్ ఉంటుంది.
హుహు.
బయటికి
పోటీ ఏముండదు. ఎవరి టాలెంట్ వాళ్ళకి తగ్గట్టు, ఎవరి తగ్గట్టు వాళ్ళకు అవకాశాలు వస్తానే ఉంటాయి.
ఎవరి టాలెంట్ వాళ్ళదే, ఎవరి టాలెంట్ వాళ్ళదే అంతే.
హ్మ్. మనము హ్మ్.
ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క ఒక్కొక్క ఆర్ట్ నచ్చుతుంది కొంతమందికి, కొంత ఒక స్టైల్, ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొంతమందికి నా స్టైల్ నచ్చవచ్చు, కొంతమందికి వేరే స్టైల్, డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ ఉంటాయి.
హ్మ్. అది ట్రెండ్‌కు తగ్గట్టు మనం ఇంకా నైపుణ్యాలు పెంచుకుంటూ పోతే ఇంకా మంచి సక్సెస్ రావచ్చు. ఈ రంగంలో దినదినాభివృద్ధి చెందుతుంటే మీ పేరెంట్స్ రియాక్షన్ ఎలా ఉంటది? వాళ్ళు మిగతా వాళ్ళతో మా అబ్బాయి గ్రేట్ అని ఎట్లా చెప్పుకుంటారు? ఎట్లా వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటదసలు?
వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
హ్మ్.
ఇంకొకటి, ఏదైనా ఫంక్షన్స్ పోయినానంటే స్టార్టింగ్లో ఎందుకు జాబ్ చేస్తలేవు అని అడిగేటోళ్ళు ఉండే.
హ్మ్.
ఇప్పుడు నా గురించి మ్యాక్సిమం రిలేటివ్స్ అందరికీ తెలిసిపోయింది, ఇట్లా ఆర్ట్స్ చేస్తాడు, మస్తు ఆర్ట్ వర్క్స్ గిట్ట చేసిండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పటికి నా ఆర్ట్స్ చూసి వాళ్ళు గిట్ట నా మస్తు ఇష్టపడతారు.
హ్మ్.
మీ అబ్ అంటే ఏం మీ అబ్బాయి ఏం చేస్తుండు అని స్టార్టింగ్లో అడుగుతుండే, ఇప్పుడు మీ అబ్బాయి మస్తు చేస్తుండు ఆర్ట్స్ అని చెప్పి అంటున్నారు.
హ్మ్. హుహు.
వాళ్ళ ఫేస్లో అప్పుడు ఒక హ్యాపీనెస్ వస్తుంది.
హ్మ్. దాన్ని చూసి మీ రియాక్షన్ ఎలా ఉంటది?
నేను గిట్ట చాలా హ్యాపీగా.
హ్మ్. మీరిలా వాల్ పెయింటింగ్స్, డ్రాయింగ్స్ ఇంతేనా? ఇంకా ఏమైనా మూవీ ఇండస్ట్రీ వైపు వెళ్ళాలని ఉందా? ఇంకా ఫర్దర్‌గా జాబ్ ఆపర్చునిటీస్ ఎలా ఉంటాయి?
జాబ్ ఆపర్చునిటీస్ అంటే ఇప్పుడు మన ఇండస్ట్రీలో చూసుకోవచ్చు.
హ్మ్.
పో ఈ పోర్ట్రేట్స్ అని కాకుండా ఆర్ట్ డైరెక్టర్స్ ఉంటారు.
హ్మ్. ఓకే.
ఆర్ట్ డైరెక్టర్స్ ఉంటారు.
హ్మ్.
వాళ్ళంటే ఎట్లా అంటే సెట్ డిజైన్ చేయడం, క్యారెక్టర్ డిజైన్ చేయడం, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఆర్ట్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అలాగే క్యారెక్టర్ డిజైన్ చేస్తారు. ఇప్పుడు మా మా సార్ ఉన్నాడు లక్ష్మీనారాయణ, ఆయన పుష్ప ఇంకా దసరా వీళ్ళ అల్లు అర్జున్వి ఆ క్యారెక్టర్ డిజైన్ చేసిండు అనమాట.
హ్మ్. హ్మ్. ఓహ్! హ్మ్.
మా సారే చేసిండు. అలా అలా ఒకటి. ఇంకా ఆర్ట్ ఇప్పుడు బాహుబలిలో సెట్ డిజైనింగ్ ఉన్నది.
హ్మ్.
ఫస్ట్ దాన్ని స్కెచ్ చేసిన తర్వాతనే దాన్ని ఎగ్జిక్యూట్ చేస్తారు, త్రీ డీలో కన్వర్ట్ చేస్తారు.
హ్మ్.
ప్రతి ఒక్కటి స్కెచింగ్ ఉంటుంది, ప్రతి మూవీకి ఉంటుంది.
ఓకే.
బాహుబలి అనే కాదు, చిన్న మూవీల నుంచి పెద్ద మూవీల వరకు ప్రతి దానికి ఆర్ట్ అనేది ఉంటుంది, పక్క స్కెచింగ్ అనేది ఉంటుంది.
ఆ! ఓకే. మరి అటువైపు వెళ్ళడం మీకిష్టమేనా?
దానిలో గిట్ట ఇష్టమే ఉంది.
హ్మ్.
ఇది గిట్ట ఇక చాలా ఉన్నాయి చూడాలంటే చేసుకో.
హ్మ్. హ్మ్. హుహు. మీరు ఆర్డర్స్ పైన గూడా చేస్తుంటారంట గదా పెయింటింగ్స్. ఎలా చేస్తుంటారు? వాళ్ళు మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే ఎలా కాంటాక్ట్ అవ్వాలి?
వాల్ పెయింటింగ్స్ ఫస్ట్ ఒకటి మెయిన్ అంటే ఇప్పుడు ఈ జనరేషన్లో social media main.
Correct. హ్మ్.
Social media అనేది మెయిన్. అందులో ఎంత ఫేమ్ వస్తే అంత రీచ్ వస్తుంది మనకి మ్యాక్సిమం.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇంకొకటి ఇంటీరియర్స్ ఉంటుంది వాల్ పెయింటింగ్స్. ఇప్పుడు విల్లాస్లో ఎట్లా అంటే పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు పోస్టర్స్కి కంటే రియల్ రియాలిటీకి ఎక్కువ ఇష్టపడతారు వాళ్ళు.
అవును. అవును.
వాళ్ళ ఇంట్లలో మ్యూరల్ ఆర్ట్స్ ఇట్లా ట్రెండింగ్ నడుస్తుంది ప్రెసెంట్ ఇప్పుడు.
ఓకే. ఓకే.
అక్కడ త్రూ వస్తుంది, ఇంటీరియర్స్ త్రూ గిట్ వస్తుంది, వాల్ పెయింటింగ్స్ ఆర్డర్స్ వస్తాయి.
హ్మ్. హ్మ్. అట్లా ఎంతవరకు ఎన్ని జేసినారు?
ఒక ట్వెల్వ్ వరకు వేసిన వాల్ పెయింటింగ్స్.
ఓకే.
ట్వెల్వ్ వరకు. క్యాన్వాస్ అయితే ఒక టూ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ వరకు.
హుహు.
పోర్ట్రేట్స్ అయితే బాగానే ఉంటాయి, ఒక ఎయిట్ హండ్రెడ్ వరకు చేసిన ఇప్పటికి.
అమ్మో! అమ్మో!
ఆర్డర్సే చేసి ఉంటా. పోర్ట్రేట్స్ ఆర్డర్స్ అయితే దగ్గర దగ్గర ఫైవ్ హండ్రెడ్ వరకు చేసి ఉంటా ఇప్పటికి.
అవునా? వాటికి డేస్ తక్కువ పడుతుందా? అన్ని ఎలా చేస్తున్నారు?
వన్ డేలో అయిపోతుంది, వన్ డేలో కంప్లీట్ అయిపోతుంది.
ఓకే. ఓకే.
పోర్ట్రేట్స్ అయితే వన్ డేలో కంప్లీట్ అవుతుంది.
ఓకే.
ఈ ఒక్క రోజులో రెండు మూడు చేసిన రోజులు గిట్ట ఉన్నాయి. అంటే ఇప్పుడు ఏదైనా సీజన్ వచ్చింది, పెళ్ళి ఫంక్షన్స్ ఏమైనా ఉంటే ఎక్కువగా వస్తాయి.
హుహు. హ్మ్.
ఆ టైంలో ఆర్డర్స్ ఎక్కువగా వస్తాయి.
ఆహా!
అప్పుడు కంటిన్యూ చేయడమే ఉంటుంది.
చేస్తారు. ఓకే. మీ టాలెంట్‌కి మంచి పేరుతో పాటు మంచి ఫేమ్ కూడా రావాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.
Thank you. మీకు కూడా ఏమైనా wall paintings or canvas paintings ఏమైనా రిక్వైర్మెంట్ ఉంటే నాకు కాంటాక్ట్ కావచ్చు, కింద నా నెంబర్ వస్తుంది. అలాగే ఈ టాలెంట్స్ టాలెంట్ని ఎంకరేజ్ చేస్తున్న ఈ మూవీ బుల్లెట్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thank you.